మహాభారతంలో శకుని గురించి తెలుసుగా. ఆయన కౌరవుల వైపు ఉన్నా కానీ కౌరవులను నాశనం చేశాడు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల తప్పులను వెతుకుతుంటారు. వీరికి ఏదైనా విషయం చెబితే దాన్ని మనకే వ్యతిరేకంగా చేయగల దిట్టలు. మనకు అనుకూలంగా ఉంటూనే మనల్ని ముంచేస్తారు. అంతటి ఘనులు. వీరికి ఎంతో భావోద్వేగ మేధస్సు ఉంది. మనిషి మనస్తత్వాన్ని అర్థం చేసుకునే శక్తి ఉంది. అందుకనే ఇతరుల బలాలు, బలహీనతలను గుర్తించి వాటితో ఆడుకుంటారు. వీరిని కలియుగ శకునులు అనవచ్చేమో. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా మసలుకోవాలి. లేదంటే దెబ్బైపోతాము.